గ్రేడ్ 5 కార్యదర్శులకు పొజిషన్ ఐడీలు కేటాయింపు. సో గ్రామ వార్డు సచివాలయాల్లో పనిచేసే గ్రేడ్ 5 కార్యదర్శుల్లో కొత్తగా గ్రామ పంచాయతీ డీడీఓ బాధ్యతలు అప్పగించిన వారందరికీ కూడా పొజిషన్ ఐడీలు కేటాయించారు. వివరాలను సంబంధిత ఎంపీడీఓ లాగిన్లో నమోదు ప్రక్రియ పూర్తి కూడా చర్యలు అయితే చేపట్టాలని సూచిస్తూ పంచాయతీరాజ్ శాఖ కమిషనర్ కార్యాలయం సో అన్ని జిల్లాల డీడీ అంటే డిపిఓలకు కూడా ఆదేశాలు అయితే ఇచ్చిందనమాట. ఆయా వివరాలను ట్రెజరీ కార్యాలయాల డేటాతో అనుసంధానం జరిగేలా 6వ తేదీ నుంచి 9వ తేదీ వరకు కూడా జిల్లాల డిపిఓలు ట్రెజరీస్ అండ్ అకౌంట్స్ విభాగపు డైరెక్టర్ కార్యాలయంలో కూడా అందజేయాలని చెప్పేసి ఆదేశాల్లో పేర్కొనడం అయితే జరిగింది. సో చూసారు కదా, 6వ తారీఖు నుంచి 9వ తారీఖు వరకు సంబంధించి అన్ని జిల్లాల డిపిఓల ట్రెజరీస్ అండ్ అకౌంట్స్ విభాగపు డైరెక్టర్లకు అయితే ఇవన్నీ అందజేయాలన్నమాట. సో ఇది ఈ విధంగా వీరికి డీడీఓ అధికారులు అయితే కల్పించడం బాధ్యతలు అయితే కల్పించడం అయితే జరిగింది. సో ఇది మనకి లేటెస్ట్ అప్డేటు. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.